Hi friends, welcome to Bhakti beats. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ గోంగూర. ఇది పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఎంతో టేస్టీగా ఉంటుంది. దీని రుచి అమోఘంగా ఉంటుంది. తిన్నవారు అద్భుత అనవలసిందే. ఇది 3 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా గోంగూరను తీసుకుని ఆకులను శుభ్రంగా కోసుకొని కడిగి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. తరువాత గోంగూరను ఒక దాకలో తీసుకొని దానిలో 2 పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయ సిరుకలు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలను. ఉడికేటప్పుడు దానిలో కొంచెం పసుపు, కొద్దిగా చింతపండు వేయవలెను. తర్వాత ఆకు ఉడికిన తర్వాత, ఆకు ఉడికేటప్పుడు మూత వేయడం మర్చిపోకండి, పోషకాలు పోవు. ఉడికిన తర్వాత దానిని చల్లారనివ్వండి. ఆ తర్వాత దానిని పేస్ట్ చేసుకోండి. రోట్లో చేసుకుంటే మరీ టేస్ట్గా ఉంటుంది, మిక్సీలో అన్నా చేసుకోండి. దానిలోనే కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేయండి. మన టేస్ట్ బట్టి తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు, టేస్ట్ చూసుకుని ఉప్పు కారం. తర్వాత తాలింపు దినుసులు రెడీ చేసుకోండి. కొద్ది మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. దీనికి గానుగ నూనె అయితే చాలా టేస్ట్ బాగుంటుంది, లేకపోతే వేరుశనగ నూనె వేసుకోండి. వెల్లుల్లిపాయలు కంపల్సరీ వేయండి, టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ముందుగా ఈ పోపులన్నీ వేసి వేగాక అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి వేపండి. అవి బాగా వేగాక అప్పుడు దాంట్లో ఈ గోంగూర పేస్ట్ని వేయండి. వేసి 5 నిమిషాలు చిన్న కోడ మీద మగ్గనివ్వండి. ఉప్పు కారం చూసుకుని ఈ టైంలో కలుపుకోవచ్చు. అంతే, తయారవుతుంది మన కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉండే ఆంధ్ర స్పెషల్ ఆంధ్రుల గోంగూర. ఈ పేస్ట్ను తాలింపు పెట్టకుండా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుని వివిధ రకాల కాంబినేషన్లో వాడుకోవచ్చు. ఉదాహరణకు మిల్ మేకర్, పూల్ మఖాని, అలా వివిధ రకాల కాంబినేషన్లో వాడుకోవచ్చు. ఇది చాలా tasty and healthy recipe. Iron రిచ్గా ఉంటుంది గోంగూరలో. కాకపోతే ఈ లీఫీ వెజిటేబుల్స్ కడిగేటప్పుడు మట్టుకి ఉప్పు నీళ్ళలో గంట నానబెట్టి తర్వాత వాష్ చేసి మాత్రమే వాడుకోండి, ఏ ఆకుకూరలైనా సరే. అంతే friends, please subscribe, like and share. Thank you friends. ఇలాంటి మరిన్ని వంటల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.